Hello viewers, welcome and welcome back to our channel M&B vihas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారండి. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేంటి ఎక్కడైనా సముద్రం చూపిస్తుందేమో అని అనుకుంటున్నారా? కాదండి, ఇది స్కై అన్నమాట, ఆకాశము. పొద్దు పొద్దున్నే లేచినప్పుడు మనము కొన్నిసార్లు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. చూడటానికి చూడండి, సముద్రంలో అలలు, సముద్రంలో నీరు లాగా ఉంది కదా, ఎంత బాగుందో అసలు. ఆ క్లైమేటే వేరనమాట. నేను మార్నింగ్ 6కి 6:30కి ఆ టైంలో లేచినప్పుడు ఎప్పుడైనా పైకి వెళ్ళినప్పుడు ఇట్లాగా సన్ రైజెస్ కానీ స్కై ఇట్లాగా డిఫరెంట్గా ఉండటం ఇలాంటివి మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో ఇంకా ఆ తర్వాత కొంచెం సేపు అట్లాగే పైన టైం స్పెండ్ చేసి ఇదిగోండి కిందకు వచ్చేసరికల్లా మా ఇంట్లో బర్డ్స్ గుడ్లు పెట్టినాయి అని చెప్పాను కదా, వాటి పిల్లలు అనమాట. చూడండి ఎలాగున్నాయో. మనము వాటిని టచ్ చేసినా కానీ, లేదు అంటే మనం ఇట్లాగ వీడియో కానీ లేదంటే మనం చూస్తున్నప్పుడు ఆ తల్లి పక్షి కనుక చూసింది అంటే వెంటనే వచ్చేసిద్ది. అది ఎక్కడో ఉండదు, పక్కనే ఉన్న చెట్టు మీదే ఉంటుందన్నమాట. నేను ఇట్లాగ వీడియో తీస్తుంటే అది దగ్గరకు వచ్చేసింది నా దగ్గరికి పొడవటానికి, అందుకే కెమెరా అంతా షేక్ అయిపోయింది. సో ఇంకా లోపలికి వచ్చేసి యాజ్ యూజువల్గా మనకు ఉండే పనులు, ఇంకా ఇల్లు ఊడవటం, ఇల్లు తుడవటం, ఈ పనులన్నీ ఉంటాయి కదా పొద్దున్నే మనకి. ఇప్పుడు ఎట్లాగో స్కూల్ లేదు కాబట్టి కొంచెం రిలాక్స్గా ఉంది, లేదు అంటే హడావుడిగా చేయాల్సి వచ్చింది. సో ఇట్లాగా పొద్దున్నే కొంచెం కామ్గా పీస్ఫుల్గా పనులన్నీ కూడా అవుతూ ఉంటాయి, హాయిగా అనిపిస్తుంది. ఇంకా అప్పటికి పిల్లలు లెగవలేదనమాట, అందుకే నేను గబగబా ఇంకా ఇల్లు తుడవటం ఇవన్నీ కూడా చేస్తున్నాను. వాళ్ళు లేచేసరికల్లా ఈ పై పైన పనులన్నీ అయిపోతే వాళ్ళు లేచిన తర్వాత చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇదిగోండి నేను ఇంకా ఇల్లు కూడా తుడుస్తున్నాను. అక్కడ దూరంగా మీకు కొన్ని పచ్చడి డబ్బాలు, అంటే అవి పెరుగు బకెట్లండి, పచ్చడి డబ్బాలు ఉన్నాయి కదా, అవి రీసెంట్గా మేము టమాటా పచ్చడి అలాగే పండు మిర్చి పచ్చడి ఊరు నుంచి తెచ్చుకున్నా అనమాట. అవి ఇంకా అక్కడే ఉన్నాయి, వాటిని వేరొక బాక్స్లో సెట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. సో ఈరోజు ఒక ఫంక్షన్ ఉందనమాట, వెళ్తున్నాము. నేను లాస్ట్ వీడియోలో నేను మీకు షేర్ చేశాను కదా, పెళ్లి కూతురు ఫంక్షన్కి వెళ్ళాము అనేసి. ఈరోజు ఆ మ్యారేజ్కి వెళ్ళబోతున్నాం అనమాట. ద్వారకా తిరుమలలో జరగబోతుంది. సో నేనైతే ఫంక్షన్కి వెళ్ళటానికి, మ్యారేజ్కి వెళ్ళటానికి రీసెంట్గా తీసుకున్న ఎస్ఎల్వి సిల్క్ హౌస్ నుంచి ఈ శారీని అయితే వేసుకున్నాను. అరుణ హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్, అలాగే వాళ్ళకి యూట్యూబ్ లింక్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. నేను యూట్యూబ్ షార్ట్స్లోనే అప్లోడ్ చేస్తున్నాను ఈరోజు. సో మీరు వెళ్ళి అక్కడ లింక్స్ అవన్నీ కూడా చూడండి. నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను. మనకి నార్మల్గా షార్ట్స్లో అట్లాగా లింక్స్ అవన్నీ కూడా మనకి ఓపెన్ అవ్వట్లేదు, అందుకే కమ్యూనిటీలో పెట్టాను. మీరు వెళ్ళి అక్కడ లింక్ ఓపెన్ చేస్తే మీకు అన్నీ కూడా Instagram, YouTube and WhatsApp group కూడా ఓపెన్ అవుతుంది. మీరు వెళ్ళి చక్కగా వాళ్ళ కలెక్షన్ అంతా చూడొచ్చు. వీళ్ళు వచ్చేసి మెయిన్గా గోల్డ్ ఐటమ్స్ వెండర్కి ఇచ్చి ఇట్లాగా మేకింగ్ అనేది చేస్తారు. ఇవి పోల్కి డిజైన్స్ అంటారనమాట. చూసారా, అచ్చం చూడటానికి గోల్డ్కి లాగే ఉన్నాయన్నమాట. వెనక కూడా మనకి అంతే గోల్డ్ మనకి సీలా ఇస్తారు, లేదంటే స్క్రూ ఉంటుంది కదా అట్లా ఉందనమాట. మనకి నార్మల్గా పిచ్చి చౌలి పెట్టుకునేది ఆ రబ్బర్ లాంటివి కాకుండా ఇలాగ ఇచ్చారు. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లాక్ బీడ్స్, ఇది కూడా మనకి డైమండ్ రిప్లికా అనమాట. వీళ్ళ దగ్గర అన్నీ కూడా గోల్డెన్ డైమండ్ రిప్లికాస్ ఇట్లా మనకి 1 గ్రామ్ గోల్డ్లో అయితే చేస్తారు. చాలా ప్రీమియంగా ఉంటాయి with very very reasonable rates. మనకి ఓన్గా మ్యానుఫ్యాక్చర్ యూనిట్ నుంచే వస్తాయి కాబట్టి చాలా తక్కువ ప్రైజెస్కి వస్తాయి. మీరు డెఫినెట్గా ఒకసారి చెక్ చేయాల్సింది. నేను సింపుల్గా ఈ ఇయర్ రింగ్స్ అండ్ ఈ బ్లాక్ బీడ్స్ వేసుకోగానే నాకు ఫుల్ఫిల్గా అనిపించింది. చాలు ఇంకా ఇంత సింపుల్గా మ్యారేజ్కి వెళ్ళినా కానీ బాగుంటుంది అని అనిపించింది అనమాట. అంత బాగున్నాయి. మీరు డెఫినెట్గా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి వాళ్ళ పేజ్ అవన్నీ కూడా. సో నేను రెడీ అయిపోయాను. అలాగే అత్తయ్య కూడా నాతో పాటు సేమ్ ఇలాంటి శారీయే వేసుకున్నారనమాట. సో నేను ఇప్పుడు మ్యారేజ్కి వెళ్తున్నాను కాబట్టి ఇంత సింపుల్గా వెళ్తే బాగుండదని నేను ఇంకొకటి లాంగ్ చైన్ కూడా వేసుకున్నాను. సో ఈ రెండు కాంబినేషన్ కూడా ఈజీగా సెట్ అయిపోయింది. మనం గోల్డ్ వేసుకున్నప్పుడు గోల్డ్ ఆర్నమెంట్స్ ఈజీగా సెట్ అయిపోవాలి కదా. సో ఇది కూడా నాకు ఈజీగా సెట్ అయిపోయింది, మోల్డ్ అయిపోయింది అన్నట్లుగా ఉంది. పిచ్చిది ఒకటి గోల్డ్ది ఒకటి వేసుకున్నట్లుగా కాకుండా నీట్గా సెట్ అయిపోయినట్టు అనిపించింది అనమాట. నాది నేను సేమ్ శారీ, అత్తయ్య కూడా సేమ్ శారీ, కాకపోతే కలర్సే డిఫరెన్స్ అంతే. సో ఈ రెండు కూడా మనకి గద్వాల్ శారీస్ అనమాట. రెండు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అత్తయ్య కలర్ అత్తయ్యకి చాలా బాగుంది, నా కలర్ నాకు చాలా బాగా సూట్ అయింది. ఈ రెండు కలర్స్ కూడా నాకు బాగా నచ్చి తీసుకున్నాను అనమాట. సో ఇంకా పెళ్లి కూతురికి కొంత మనము గిఫ్ట్ అనేది ఇస్తాం కదా, ఇంకా అదే నేను ఇక్కడ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. అలాగే అత్తయ్య అన్నీ కూడా రెడీ అయిపోయారు. ఇది ద్వారకా తిరుమల మనకి కొంచెం టైం పడుతుంది అక్కడికి వెళ్ళటానికి, అందుకే పిల్లలకి సబ్జా వాటర్ కొంచెం మజ్జిగ తీసుకున్నాను. అండ్ ఇంకా పొద్దున్నే బయలుదేరుతున్నాం అనమాట. 7, 7:30 కల్లా స్టార్ట్ అయిపోవాలి అనేసి పొద్దున్నే స్టార్ట్ అయిపోతున్నాము.
అందుకే
బయట నుంచే టిఫిన్స్ అవన్నీ కూడా కట్టించుకొని ఇట్లాగా కవర్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా కార్లో తినొచ్చులే, పొద్దున్నే పిల్లలు తినాలన్నా కానీ విసిగిస్తారు అనేసి. ఇంకా పిల్లలు నేను లేచినప్పుడు పొద్దున్నే లేవలేదు, అందుకే నేను ఫాస్ట్గా రెడీ అయిపోయాను. వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళని రెడీ చేశాను. ఇంకా ఈలోపు కార్ తేవటానికి అని వెళ్ళేసరికల్లా పిల్లలైతే చక్కగా ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఇక్కడైతే అత్త కోడలు ట్విన్నింగ్ అయితే చూడండి. సో ఇద్దరం సేమ్ శారీస్ లాంటివి వేసుకున్నాం అనేసి ఇద్దరం రెండు ఫొటోస్ దిగుదాము అని నుంచున్నాము. నేను చెప్తున్నాను అనమాట, అత్తయ్య నేను వీడియోలో ఎట్లయితే చీరను చూపిస్తా అట్లా చూపించండి ఒకసారి అంటే ఎందుకులే అంటున్నారు. సో ఇంకా అది అక్కడే కొంచెం ఫన్నీగా చేసుకుంటూ ఆడుకున్నాం, నవ్వుకుంటూ ఉన్నాము. సో ఇదిగోండి అత్తయ్య అయితే చక్కగా రెడ్ కలర్ పళ్ళు ఉన్న శారీ అండ్ నేనైతే ఇట్లాగా పర్పుల్ కలర్. సో ఈ రెండు కలర్స్ ఇద్దరికీ బాగుంటాయి, మేము రెండింటిని అటు ఇటుగా వేసుకోవచ్చు. సో ఇంకా అంతా రెడీ అయిపోయి నేను సబ్జా వాటర్, కొంచెం మజ్జిగ వాటర్, మాకు కూలింగ్ వాటర్, పిల్లలకి నార్మల్ వాటర్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా పెట్టించుకొని వెళ్ళిపోతున్నాము. ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే లేట్ అయిపోతుంది, మళ్ళీ అక్కడ మనము గుడికి వెళ్ళాలి ప్లస్ పెళ్ళి అటెండ్ అవ్వాలి అనేసి మేము ఫాస్ట్గా అయితే వెళ్తున్నాం అనమాట.
సో వెళ్ళేటప్పుడు ఫుల్గా పిల్లలైతే నిద్రపోయారు. కొంచెం ఎర్లీగా లేచారు కదా, మళ్ళీ వెంటనే నిద్రపోయారు. మేమైతే మంచిగా మీటింగ్ వేసుకొని అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. నాకు వెళ్ళేటప్పుడు నిద్ర రాదు, కానీ రిటర్న్ అయ్యేటప్పుడు మంచిగా నిద్ర వస్తుంది. మనం వెళ్ళేటప్పుడు విజయవాడ మీదుగా వెళ్తాం కాబట్టి అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఇదిగోండి ఇంకా పిల్లలకైతే ఇంకా ఇడ్లీ తీసి పెట్టేస్తున్నాను. వాళ్ళు కొంచెం సేపు నిద్రపోయి వెంటనే లేచారు. ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పనుకున్నట్టున్నారు అంతే. ఇంకా లేవగానే ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ వీళ్ళకి పెట్టేసాము అంటే తర్వాత మనం తినొచ్చు. వీడికి బ్రేక్ఫాస్ట్ తినటానికి ఎంత తలనొప్పి వస్తుందో, నేను ఒక పక్కన అరిచి పెడుతున్నా అని వాడు అలిగి వాళ్ళ డాడీ వైపు తిరిగేశాడనమాట. ఇదిగోండి ఇంకా మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఎంత ఎండలుగా ఉన్నాయోనండి, ఈ ఎండలకి అస్సలు బయటికి వెళ్ళలేము. బట్ మేము కొంచెం ఎర్లీగా పొద్దున్నే వచ్చాము, పిల్లలతో అయిపోతుంది అనుకుంటూ వచ్చాము. ఇంకా చక్కగా దర్శనం అదంతా చేసేసుకున్నాము. ఆ రోజు కొంచెం రష్గా కూడా ఉంది, అందుకే కొంచెం స్పెషల్ టికెట్ అది తీసుకొని ఫాస్ట్గా దర్శనం అయిపోయేలాగా చూసుకొని వెంటనే వచ్చేసాము. అప్పటికి కూడా మనకి ఎండలు బాగానే ఉన్నాయి, అంత తక్కువేమి లేదు. పిల్లల్ని తెచ్చి కొంచెం రిస్క్ పడ్డామేమో అనిపించింది, కానీ ఎనీహో మనకి కొంచెం అక్కడ దర్శనం అంతా కొంచెం ఎండగా ఉన్నా కానీ మనం కార్లో ఎక్కేసాము అంటే మనకి మళ్ళీ ఫ్రెష్గానే అనిపిస్తుంది. సో పిల్లలు కూడా కొంచెం సమ్మర్లో ఎక్కడికి వెళ్ళటానికి లేదు, అప్పుడప్పుడు ఇట్లా బయటకు వచ్చినా కానీ వాళ్ళు కొంచెం ఫ్రెష్గా ఫీల్ అవుతారు కదా అని ఫీలింగ్తో తీసుకొచ్చాము. ఇదిగోండి ఇంకా మేము కొంచెం సేపు ఇట్లాగా వెయిట్ చేసాము. కార్ పార్కింగ్లో ఉంది కాబట్టి తేవటానికి వెళ్ళారు. ఇప్పుడు మనకి బాగా సీజన్ కదా, marriage season plus holidays season కాబట్టి రష్గా ఉంది. పార్కింగ్ దగ్గర కూడా కొంచెం రష్గానే ఉందన్నమాట. ఇదిగోండి ఇంకా మ్యారేజ్ దగ్గరకు వచ్చేసి ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత ఇదిగోండి మ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మ్యారేజ్ దగ్గరకు వచ్చి వాళ్ళని కూడా బ్లెస్ చేసి న్యూ కపుల్స్ని తీసుకొచ్చిన గిఫ్ట్ కూడా ఇచ్చేసి ఇంకా మనమైతే మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. అక్కడే లంచ్ అంతా కూడా చేసాము. ఈ మేము పెళ్లి కూతురు తరపున అనమాట, మా మావయ్య గారి వాళ్ళ ఫ్రెండ్ ఫ్యామిలీ. సో తను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కాబట్టి కంపల్సరీగా ఫ్యామిలీతో అటెండ్ అవ్వాలి అని అనుకున్నాం అనమాట. అందుకే అందరం కలిసి వెళ్ళి అక్కడ ఎట్లాగో గుళ్ళో కూడా దర్శనం చేసుకున్నట్లు ఉంటుంది, మ్యారేజ్కి కూడా ఫ్యామిలీతో వెళ్ళినట్లు ఉంటుంది అనేసి అందరం కలిసి వెళ్ళాము. చాలా చక్కగా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు హ్యాపీ, మేము కూడా హ్యాపీ. మంచిగా ఫొటోస్ అవన్నీ కూడా దిగాము. ఇక్కడ ఫొటోస్ అవి దిగేసి కిందకి దిగుతుంటే ఫోటోగ్రాఫర్ బిశ్వాన్ చూసి చాలా మురిసిపోయి వాడిని కొన్ని ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేశాడనమాట. ఇట్లాగా ఎవరినైనా మ్యారేజ్ అట్లాగా విష్ చేయడానికి వెళ్ళిన ప్రతిసారి ఇన్ని రోజులైనా కానీ నాకు నా మ్యారేజ్ డేసే గుర్తొస్తాయి. నేను కూడా ఇంతే ఇట్లాగా స్టేజ్ మీద నుంచుంటే అందరూ వచ్చి జాగ్రత్త అమ్మ, కొత్తగా లైఫ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అంత జాగ్రత్తగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని బ్లెస్ చేస్తూ అన్ని మాటలు చెప్తుంటారు చూడండి, అవన్నీ గుర్తొస్తాయి అనమాట నాకు. ప్రతిసారి ఎవరి మ్యారేజ్కి వెళ్ళినా కానీ అవే గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకంటే లైఫ్లో పెద్ద టర్నింగ్ మూమెంట్ అంటే మనకి మ్యారేజే. చాలామంది అంటారు స్టడీస్ అని, స్టడీస్ కాదనట్లేదు, స్టడీస్ మనం టర్నింగ్ పాయింట్ అనేది it's big thing అనమాట. స్టడీస్ తర్వాత మ్యారేజ్ లైఫ్ టర్న్ అనేది ఇంకొక బిగ్ థింగ్. సో ఇవి మనము లైఫ్లో ఒక్కసారి ఒక స్టెప్ వేసాము అంటే ఇంకా అది వెనక్కి తిరిగి రావడానికి ఉండదు. కాబట్టి మనం వేసే మ్యారేజ్ స్టెప్ కరెక్ట్గా ఉంటే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందని నా ఫీలింగ్. సో నేను వేసిన స్టెప్ మంచిది అని నా ఫీలింగ్ అనమాట. సో ఇంకా అవన్నీ కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటూ మీతో కూడా షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా స్టేజ్ దిగిన తర్వాత ఇట్లాగా బిశ్వాన్ అయితే ఫోటోగ్రాఫర్ 2 ఫొటోస్ తీస్తాను, మీ అబ్బాయిని ఇక్కడ నుంచో పెట్టండి అంటే ఇక్కడ కూర్చోపెట్టాము. వాడి హెయిర్ సెట్ చేస్తున్నా కానీ సెట్ చేయించుకోవట్లేదు, కాలు సరిగ్గా పెట్టు అన్నా కానీ పెట్టించుకోవట్లేదు, అట్లాగే కూర్చొని ఉన్నారనమాట. ఇంకా లోపల నుంచి బయటికి రాగానే క్లైమేట్ సడన్గా చేంజ్ అయిపోయింది, క్లైమేట్ అంతా కూల్ అయిపోయింది అనమాట. చాలా హాయిగా అనిపించింది. ఏంటి లోపల ఎంత వేడిగా ఉంది, బయటికి రాగానే ఎంత చల్లగా అయిపోయింది అని చూసుకుని చెప్పుకుంటూ ఉన్నాము. సో సమ్మర్లో ఫంక్షన్స్ లాంటివి అటెండ్ చేయటం అనేది చాలా కష్టము. ఏసీ ఫంక్షన్ హాల్స్ అవంటే వేరు. సో ఇట్లాగా టెంపుల్స్ దగ్గర అయితే మనకి అటువంటి ఫెసిలిటీస్ ఉండవు కదా. ఇంకా మేమైతే అక్కడ దర్శనం చేసుకొని భోజనం తినేసి ఇంకా గుంటూరు రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మధ్యలో జాంకాయలు అనేసి, అలాగే కొన్ని చోట్ల ఫ్రూట్స్, అలాగే ములక్కాడలు ఇట్లాగా కనిపిస్తే ఏ కనిపిస్తే అవి తీసుకొని వస్తూ ఉన్నాము. సో ఈ జర్నీ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. సో నేనైతే రిటర్న్లో మోస్ట్లీ నిద్రపోయానండి. ఈ వీడియో క్యాప్చర్ అంతా కూడా మా వారే తీశారు. సో నాకు రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఎంత నిద్ర వస్తుందంటే, మార్నింగ్ లేస్తాం కదా, తిరిగేసి మంచిగా పొట్ట నిండా భోజనం తింటాం కదా, ఇంకా అందుకే కారు ఎక్కగానే ఆ చల్లదనానికి నిద్ర వచ్చేస్తుంది.
ఎర్లీగా.
సో ఇంకా ఇంటి దగ్గరికి రాగానే ఇంకా దిగేసి ఇదిగోండి లోపలికి అయితే వస్తున్నాము. సో అక్కడ కొన్ని చోట్లయితే ములక్కాళ్ళు బాగా అమ్ముతుంటే వాటిని తీసుకున్నాము. చాలా లేతగాను కండలాగా ఉందన్నమాట. ఈ ములక్కాళ్ళు బాగుంటాయి అనేసి అత్తయ్య అంటే ఇంకా అవి తీసుకున్నాము. అలాగే కొన్ని జాంకాయలు, మామిడికాయలు అవి కూడా తీసుకున్నాము. సో ఇంక ఇవి అట్లాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పాడైపోతాయి అనేసి వీటిని కట్ చేసి ఇంకొకేసారి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా అనమాట. ఈ ములక్కాడలు చూసారా ఎంత లేతగా ఉన్నాయో, వీడియోలో అర్థం కాదులే కానీ నేను కట్ చేసేటప్పుడు మాత్రం నాకు చాలా లేతగా అనిపించాయి, బాగున్నాయి. ఇంకా వీటిని ఇట్లాగా కవర్లో పెట్టేస్తే ఎండిపోయినట్లు ఉంటాయి అనేసి నేను ఇట్లాగా వెజిటేబుల్ బాక్స్లో అయితే పెడుతున్నాను. సో ఇట్లా వెజిటేబుల్ బాక్స్లో పెట్టడం వల్ల మనకి ఏ వెజిటేబుల్ కూడా తొందరగా పాడవ్వదండి. ప్లస్ అవి ఎండిపోవటం కానీ, కుళ్ళిపోవటం కానీ, నీరు వచ్చేయడం కానీ అసలు జరగదు.
ఇట్లా వెజిటేబుల్ బాక్స్ ఉంటే నీట్గా మన బాక్స్లో పెట్టేసుకోండి. ప్లాస్టిక్ బాక్స్ are లేదంటే స్టీల్ బాక్స్లో పెట్టినా కానీ మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి. 5, 6 ములక్కాళ్ళు వచ్చినాయండి. 50 రూపాయల దాకా తీసుకున్నారనమాట. ఇంకా వీటన్నిటిని బాక్స్లో వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మేము వచ్చేసరికల్లా 4, 4:30 ఆ టైం అయిపోయిందనమాట.
ఉన్నాను.
పిల్లలు కొంచెం సేపు పనుకొని లేచారు. ఇంకా లేచిన తర్వాత కొంచెం సేపు డాబా మీదకి వెళ్దామనేసి ఇట్లా వచ్చానమాట. మొన్న రీసెంట్గా ఇత్తనాలు అవన్నీ కూడా వేశాను కదా, ఇవిగోండి చిన్న చిన్నగా తోటకూర అయితే వస్తున్నాయి. ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. అవన్నీ కూడా మనకి జర్మినేట్ అవుతాయి అనమాట, ఇంకా వస్తాయి. నేనైతే కొన్ని నీళ్ళని అట్లాగా నార్మల్గా జగ్గుతో అట్లాగా పోసేసరికల్లా జర్మినేట్ అయినాయి కూడా కొన్ని కొన్ని పడిపోయినాయి అనమాట. అవి వస్తాయో రావో తెలియదు కానీ ఇట్లా మిగతా అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. అలాగే మొన్న ఒక షో ఫ్లవర్ లాగా వస్తుందండి అని చూపించాను కదా, అది అయితే ఫ్లవర్ వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి గుండుమల్ల చెట్టు. వీటికి కూడా కొన్ని మొగ్గలు అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. సో చెట్లన్నీ కూడా ఇలాగ ఎదుగుతూ ఉన్నాయి అన్నమాట. సో నేను చెప్పాను కదా డైలీ అప్డేట్ ఇస్తూ ఉంటాను వీటి గురించి అనేసి. ఉన్న 2-3 కొమ్మలు 2-3 కుండీలైనా కానీ రోజు వీటిని చూసుకొని మురిసిపోతూ ఉంటాను అనమాట. ఇదిగోండి షో ఫ్లవర్ అయితే ఇలాగ మంచిగా వచ్చిందనమాట.
మంచిగా.
ఇది సంవత్సరానికి 1-2 సార్లే వస్తాయి. సో ఇదనమాట అండి ఈ రోజు వీడియో. అండ్ నేను ఇంతవరకు ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియోని అయితే కవర్ చేశాను. సో ఈవినింగ్ పూట ఇట్లాగ కొంచెం సేపు పైకి వెళ్ళి అట్లాగా తిరిగినప్పుడు కొంచెం రిలాక్స్గా ఫ్రీగా అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ కిందకు వచ్చిన తర్వాత ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేసుకొని ఇంకా ఈరోజు ఈవినింగ్ అట్లాగా టైం స్పెండ్ చేసి ఎండ్ చేసాము. సో ఈ రోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then, keep smiling, take care and bye.